హాయ్ అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market one seventy five shop, Kota centre, Sattenapalli road, H P petrol bunk back side, Kodela Sivaprasadarao hospital ఆపోజిట్లో one seventy five shop number అండి. టైలరింగ్ మా షాప్లో నేర్పించబడును, క్లాసెస్ జరుగుతున్నాయి. ఎవరన్నా నేర్చుకోవాలని అనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజు back open boat neck ఎలా కట్ చేయాలనేది, బోట్ నెక్ అయినా మామూలుగా డీప్ నెక్లైనా ఎలా కట్ చేయాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, మెజర్మెంట్స్ ఎంత ఉంటుందో ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్గా కింద మార్జిన్ లైను, బ్యాక్ ఓపెన్ కాబట్టి మార్జిన్ లైను పద్నాలుగు ఇంచెస్ పొడవు అనమాట. ఒక హాఫ్ ఇంచ్ పెంచి కట్ చేసేసుకున్నాను అనమాట. మనం లైట్గా ఒక హాఫ్ ఇంచ్ పైన షేప్ తీయాలి. నడుము వచ్చేసి ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ ఎగ్జాక్ట్గా అలా అప్లై చేసేసి మూడున్నర సెంటర్కి మార్క్ వేసుకొని మూడున్నర డాట్ కోసం మనం ఒక మార్జిన్ వేసేసుకోవాలి. ఇది రెగ్యులర్గా చెప్పే ప్రాసెస్సే. మీకు ఏదైనా డౌట్గా ఉంటే నా పాత వీడియోలు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, క్లియర్ కట్గా ఉంటుంది. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిద్దామని I neck collar neck ఎలా కట్ చేయాలనేది ఒక కామెంట్లో అడిగారు, దాని వాళ్ళ కోసమని నేను వీడియో చేయటం జరుగుతుంది. థర్టీ ఫోరు I chest పొడవు గీసేసుకున్నాను, కింద మార్జిను. ఇది రెగ్యులర్ ప్రాసెసరే ప్రొసీజర్. ఒక టూ ఇంచెస్కి ఖర్చు మనం టూ ఇంచెస్ అనుకున్నాం కాబట్టి టూ వన్ అండ్ హాఫ్ ఖర్చు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కూడా పెంచేసుకోవచ్చు. ఒక మార్జిన్ గీసేసుకోవాలి. మనం షేప్ తీయాలన్నమాట. ఇప్పుడు మనం డీప్ నెక్లకు తీసినట్టు కాకుండా ఒక్క హాఫ్ ఇంచ్ కిందకి డౌన్గా షేప్ తీసుకోవాలి. కాలర్ నెక్ అయినా బోట్ నెక్ అయినా ఐ నెక్లైనా ఏదైనా ఇలా నాలుగు ఇంచెస్లు నా నాలుగు ఇంచు నేను గ్యాప్ ఇచ్చాను అనమాట. అంటే కస్టమరు కొంచెం హైట్ తక్కువగా ఉంటారు, లెంత్ కూడా తక్కువే కాబట్టి చిన్న సైజ్ జాకెట్ ఇది. Thirty four I chest, two inches పెట్టాను అనమాట గ్యాప్. ఎగ్జాక్ట్గా మనం ఫోర్టీన్ ఎంత షోల్డర్ ఉంటే అంత అప్లై చేసేసుకోవాలి. టూ ఇంచెస్ గ్యాప్ పెట్టుకుని స్ట్రైట్గా మనం ఒక మార్కింగ్ గీసామన్నమాట. పద్నాలుగు ఇంచెస్ పొడవు, నాలుగు ఇంచెస్ విడ్త్, అది గ్యాప్ ఇచ్చామన్నమాట.
ఇప్పుడు ట్వంటీ నైన్ ఏమో అది నడుము, థర్టీ ఫోర్ వచ్చేసి మనకి హై చెస్ట్ అనమాట. ఓకేనా? మనం ఇప్పుడు చంక ఎలా తీసుకోవాలి ఎలా తీసుకోవాలి అని కన్ఫ్యూజ్గా అడుగుతున్నారు. ఎన్ని అంగుళాలు పెట్టుకోవాలి, ఎంత డౌన్ పెట్టాలి, ఎంత ఏమి చెక్ చేయొద్దండి. మీరు పొడవు తీసుకున్నారు కదా, షేప్ తీసుకున్నారు కదా, ఎగ్జాక్ట్గా చంక వరకు అలా టేప్ తీసుకొని అలా కొలిచేసారనుకోండి, క్లియర్గా అర్థమైపోద్ది. ఇప్పుడు నేను చేసినట్టుగా చేసేసేయండి. ఏదన్నా ఉంటే అప్ అండ్ డౌన్ కొంచెం హాఫ్ ఇంచ్ కిందకు దించుకోవచ్చు, హాఫ్ ఇంచ్ పైన. మనం కటింగ్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకొని, డ్రాయింగ్ వేస్తాం కాబట్టి చెక్ చేసుకొని ఒకసారి మనం మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. అది మార్కింగ్ మార్చాను ఎందుకంటే అటు బయటకు వెళ్ళిపోతున్నాయి, అందుకు మీకు అర్థం కావటం కోసం. అది చూసారా, అలా చెక్ చేసుకోవాలి. ఏడున్నర వచ్చిందా, మనం ఫిఫ్టీన్ అంటే ఏడున్నర, ఏడున్నర చంక రౌండ్ అనమాట. అలా కొలిచేసుకొని మార్కింగ్ వేసుకోండి. ఏదన్నా ఉంటే కొంచెం హాఫ్ ఇంచ్ పైకో కిందకో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు కటింగ్ చేసేటప్పుడు, డ్రాయింగ్ వేస్తాం కాబట్టి. ముప్పై నాలుగు చెస్ట్, ఇరవై తొమ్మిది నడుము. ఓకేనా? టూ ఇంచెస్ వచ్చేసి మనకి ఖర్చుకు మార్జిన్ అది పెట్టాం కాబట్టి ఎక్స్ట్రా. అప్పుడు పదిహేను ఇంచులు చంక్ అనమాట. అలా గీసేసుకుంటే సరిపోద్ది. చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు అనమాట చంకకి, అందుకని ఈజీ మెథడ్ ఇది. అది ఏడున్నర వచ్చింది అటు చెక్ చేసుకొని ఏదన్నా మనం ఇప్పుడు వీలు చంక రౌండింగ్ స్కేల్తో మార్క్ వేసేసుకొని చెక్ చేసుకోవాలి. ఒక పాదం ఇంచు ఖర్చు పెడతాం కదా, దాన్ని బట్టి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏడున్నర ఎగ్జాక్ట్గా వచ్చింది. ఒక పాదం తీసేసిన ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా ఫాలో అయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. Varahi entertainment YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి హ్యాండ్స్ కూడా ఎలా తీయాలనేది మీకు ఫార్ములా చెప్తాను, దాన్ని బట్టి మీకు ట్రై చేయండి. ఏదన్నా డౌట్ వచ్చినా, ఫిట్టింగ్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. లైట్గా షేప్ తీయాలని చెప్పాను కదా, ఒక హాఫ్ ఇంచ్ షేప్ కొట్టాలి. అక్కడ ఒక కాట్ పెట్టుకోవాలి. నాలుగు ఇంచులు గ్యాప్ ఇచ్చాను. ఈ మెజర్మెంట్స్కి నాలుగు ఇంచులు సరిపోతుంది. బోట్ నెక్ అయితే ఇంకా జరుపుకోవాలన్నమాట, అది కూడా చూపిస్తాను అనమాట. ఈసారి నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంఖ సరిపోయింది కదా, పదిహేను ఇంచులు ఎగ్జాక్ట్గా.
చాలా ఈజీ మెథడ్, మీరు ఏ టెన్షన్ పడకుండా ఎగ్జాక్ట్గా సరిపోతుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి. ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేస్తే. వీడియో చేస్తున్నాను కానీ డౌన్లోడ్ అదే ఈ మన అప్లై చేయటానికి చాలా టైం తీసుకుంటుంది. అందుకోసమని పార్ట్లు పార్ట్లుగా పెడితేనేమో అర్థం కాదని ఫుల్ వీడియో చేశాను అనమాట. ఇది ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అది రెగ్యులర్ ప్రొసీజరే. హ్యాండ్స్ అంటే రెగ్యులర్ బ్లౌజెస్ కన్నా, డీప్ బ్లౌజెస్ కన్నా I నెక్లు, బోట్ నెక్లు, కాలర్ నెక్లు వీటికి మనం ఒక వన్ ఇంచ్ డౌన్ తీయాలన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసే విధానాన్ని ఒకసారి మీరు గమనించండి. ఐ నెక్లు, బోట్ నెక్లు చూసారా, తొమ్మిది ఇంచులు లెంత్ మంది, తొమ్మిదిన్నర హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనం ఖర్చు కోసం. మామూలుగా అయితే పదో భాగం పెడతాం, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దించాలన్నమాట. పదో భాగం వచ్చేసి మూడు పాయింట్ నాలుగు వస్తుంది. ఇప్పుడు నాలుగు ఇంచులు డిప్ పెట్టాను నేను, ఒక హాఫ్ ఇంచ్ దించాను అనమాట. పన్నెండు ఇంచులు అక్కడ మన దండ కొలత, దండ కొలత పన్నెండు ఇంచులు, పన్నెండు ఇంచులు అప్లై చేసేసామా, ఎంత వచ్చింది? కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఏడున్నర వచ్చింది. ఏడున్నర అంటే పదిహేను ఇంచులు, పదిహేను ఇంచులు చంక రౌండ్ అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా హ్యాండ్ ఎలా ఉందో అలా కూర్చుంటారు, కూర్చుంటుంది. పది ఇంచులు రాంగ్ వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి పది ఇంచులు అనమాట. చూసారా, పది ఇంచులకి ఐదు ఇంచులు రెగ్యులర్ ప్రొసీజరే. సన్నగా ఉంటారు కాబట్టి ఈ స్కేల్ కాకుండా ఈ బెండ్ వచ్చేలాగా షేపు అలా లైట్గా తీసేసుకొని క్రాస్గా ఒక లైన్ గీసుకొని మన చంక రౌండింగ్ స్కేల్తో లైన్ కలుపుతూ అలా ఒక మార్కింగ్. డౌన్ ఎక్కువగా ఉందనుకుంటే మనకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, కటింగ్లో కూడా మార్చుకోవచ్చు అనమాట. మనకి అర్థమైపోద్ది ఇప్పుడు ఇలా చేస్తే అలా ఇద్దా. మనం మార్కింగ్ వేసాము, అది కొంచెం రాంగ్ అయిందనుకో, మనం కట్ చేసి రెగ్యులర్గా కట్ చేస్తాం కాబట్టి కొంచెం చేంజెస్ చేసుకోవాలి. నాకు ఏదో డౌన్ అనిపించింది అందుకోసమని కొంచెం పెంచాను, ఒక్క పావు ఇంచు పెంచేసి దానిలో కలిపేసారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా? ఓకే, మార్జిన్ మార్కింగ్ వేసేసుకుంటే మగ్గం వర్క్ అయినా ఏ వర్క్ అయినా ఆ లైన్ వాళ్ళు అప్లై చేసి కుట్టి స్టిచ్చింగ్ చేసేటట్టుగా. మనం మార్కింగ్ వేయకపోతే వాళ్ళు అటో ఇటో కుట్టేస్తారు. కుట్టేస్తే మనకి ప్రాబ్లం వస్తుంది, హాఫ్ ఇంచ్ పెరిగిందని తగ్గిందని కస్టమరు కంప్లైంట్లు వస్తాయి అన్నమాట. అది కాకుండా మన మార్కింగ్లో కటింగ్లో కూడా ఎగ్జాక్ట్గా కట్ చేస్తే అది ఆ షేప్ రావాలండి. ఆ షేప్ వచ్చినప్పుడే హ్యాండ్ కరెక్ట్గా కూర్చున్నట్టు అనమాట. చూడండి ఒక్కసారి ఎగ్జాక్ట్గా షేప్ ఎలా ఉందో ఇలా ఈ ఈ షేప్ వస్తే పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ ఫ్రంట్ కటింగ్ వెళ్దాము. ఎలా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇది. ఎగ్జాక్ట్గా మనకి మిగిలిన క్లాత్ మనం బ్యాక్ తీసిన దగ్గర మిగిలింది కదా, అక్కడ మనం ఫ్రంట్ ఒక పార్ట్ ఉక్సులు అది ఉంటుంది కదా ఫ్రంట్ వన్ సైడు, అది తీసేసుకుంటే మన క్లాత్ అడ్జస్ట్మెంట్ అయితే మనకి మన ప్రిన్సెస్ కట్లో క్రాస్ కట్ చేస్తాను నేను. అది కూడా ఎలా అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. మార్కింగ్ వేసేసుకొని దానిపైన ఒక మార్కింగ్ వేసేసుకొని ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా పెట్టేసి మార్కింగ్ వేసేసుకుంటే అది నెక్ అనమాట. మనకి ఏ నెక్కులు కావాలంటే తర్వాత తీసుకోవచ్చు. చూసారా, ఇక్కడ మూడున్నర ఇంచులు నాలుగు ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ముప్పై నాలుగే కాబట్టి థర్టీ ఫోరే చెస్ట్, I chest, పెద్ద చెస్ట్ లేదనమాట. నడుమును డాట్ని బట్టి మనం ఆ డాట్ అనేది వస్తుంది. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని చంక రౌండింగ్ స్కేలు, నేను చంక రౌండింగ్ స్కేల్ అనుకుంటా అంటాను, అడ్జస్ట్ అవ్వండి కొంచెం, దాని పేరు వేరే ఉండొచ్చు, నేను పెద్దగా యూజ్ చేయను అనమాట. మీకు అర్థం కాక నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఈ స్కేల్ ఎలా వాడాలో వాళ్ళకి తెలియజేయటం కోసం ఈ స్కేల్ వాడుతున్నాను అనమాట. నేను రెగ్యులర్గా కట్ చేస్తాను కాబట్టి మాకు ఇవన్నీ అవసరం లేదు. మీకు అందరికీ అన్ని రకాల ఉన్న వాళ్ళకి, నా వీడియో చూసే వాళ్ళందరికీ అర్థం కావటం కోసం ఆ స్కేల్స్ కానీ మార్కింగ్స్ కానీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటానికి వాడుతున్నాను అనమాట. ఇప్పుడు పది ఇంచులకి మనం డాట్ పెట్టాం, ఈ సైజుకి పది ఇంచులు సరిపోద్ది.
ఆ డాట్కి ఒక మార్కింగ్ వేసుకొని కార్డ్ పెట్టేసుకొని మనం క్రాస్గా తీసేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. నీకు చెస్ట్ పాయింట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది క్రాస్. ఇప్పుడు మీరు ప్రిన్సెస్ కట్లో మ్యాక్సిమం స్ట్రైట్ కటింగే చూసి ఉంటారు, నేను క్రాస్ కట్ చేస్తున్నాను చూడండి. చాలా ఈజీ మెథడ్లో మీకు అర్థమయ్యే విధంగా. ఎందుకంటే మీకు ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లం, మనం మామూలు బ్లౌజెస్ ఏం చేస్తాం, షేప్ బ్లౌజెస్ క్రాస్ ఫిట్టింగ్ పెడతాం కదా, దీనికి క్రాస్ పెట్టం కదా. అంటే చాలామంది పెట్టరు, నేను పెడతాను నా వీడియోస్లో, నా నా కటింగ్లో నేను యూజ్ చేస్తాను. ఫిట్టింగ్ అది చాలా బాగుంటుంది, బాగా వస్తుంది. అందుకని నేను క్రాస్ కట్టే చేస్తాను. ఎలా చేస్తాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? అలా ఒక గీసేసుకున్న తర్వాత మార్కింగ్ వేసేసుకొని చంకలో వన్ ఇంచ్ ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నప్పుడు తర్వాత మనం దాన్ని ఎలా కట్ చేయాలనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. అప్పుడు మనం ఎగ్జాక్ట్గా ఆ బ్యాక్ పైన పరిచేసి అలాగా పరిచేసి మనం అలానే కదా కట్ చేసాం, అందుకని అలానే పర్వాలి. మార్జిన్ లైన్ ఒకటి గీసేసుకొని స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా మనం చేసే కటింగ్ అర్థమైతేనే వాళ్ళు మనం ఏదైతే అనుకుంటున్నామో అలా కుట్టగలరు, లేదంటే ప్రాబ్లం అయిపోద్ది అనమాట. మనకి వాళ్ళకి షింక్ అవ్వకపోతే ప్రాబ్లం అయిపోద్ది. ఫ్రంట్ షేప్ తీస్తున్నాను చూడండి ఒకసారి. ఇలా తీసేసుకుంటే సరిపోతుంది అనమాట. అక్కడే మొత్తం తీయొద్దు, ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో తీస్తే సరిపోతుంది. నీకు మెజర్మెంట్స్ కూడా ఎలా తీసుకోవాలనేది మీకు ఒక వీడియో చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పర్ఫెక్ట్గా ప్రిన్సెస్ కట్టు, నువ్వు ప్యాడ్స్ చేసి కుట్టు, ఏదైనా కుట్టు, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట ఇలా ఈ మెథడ్లో. మామూలుగా అయితే థర్టీ ఫోరు ఎగ్జాక్ట్ కొలత అయితే నేను హాఫ్ ఇంచ్ లూజ్తోనే తీసుకుంటాను, నేను అదే అప్లై చేస్తాను. ఎగ్జాక్ట్గా ఫిట్టింగ్ పట్టుకుంటే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టాలి, ఐ నెక్లు కానీ బోట్ నెక్లు కానీ కాలర్ నెక్లకు కానీ దేనికైనా. నేను ఎగ్జాక్ట్గా పెట్టాను, ఎందుకంటే అమ్మాయికి అంత అంటే బాడీ ఎక్కువ ఉండే వాళ్ళకైతే కొంచెం లూజ్గా కావాలి, కొంచెం అలా ఉంటే బాగుంటుందని అనిపించింది. వీళ్ళకి అవసరం లేదన్నమాట, ఫిట్టింగ్ ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది మ్యారేజెస్ బ్లౌజెస్. స్టిచ్చింగ్ అయిపోయినాక కూడా ఒకసారి వీడియో పెడతాను చూడండి ఒకసారి. పర్ఫెక్ట్గా నువ్వు ఏదైతే కొలతలు తీసుకున్నావో అదే విధంగా. ఇప్పుడు నీకు నడుము ఎంత, ట్వంటీ నైన్, ట్వంటీ నైన్కి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ వేసేసి అక్కడ ఎంత ఉందో మూడున్నర వచ్చింది. మూడున్నర తీసేసి ఎనిమిదిన్నర అంటే ముప్పై నాలుగు, ముప్పై నాలుగు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. అదిగో చూడండి, ముప్పై నాలుగు chest, I chest, chest I chest రెండు ఒకే ఉన్నాయి, మెజర్మెంట్స్ కరెక్ట్ అలా ఉన్నాయి. దాని ప్రకారం ఎలా కట్ చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. బ్రెస్ట్ పాయింట్ వచ్చేసి టెన్ ఇంచెస్ కదా, మనం టూ అండ్ హాఫ్ డాట్కు పెడితే సరి. అంటే మామూలుగా రెగ్యులర్గా షేప్ బ్లౌజ్కి టూ అండ్ హాఫ్ పెట్టేసుకుంటాం కదా, టూ అండ్ హాఫ్ అంటే అది అక్కడ అక్కడ వరకు స్ట్రైట్గా తీసుకొని అక్కడ నుంచి షేప్ తీసుకుంటే సరిపోద్ది. ఓకేనా? అది ఇప్పుడు ఇంకొక కింద పొడవు ఇచ్చాను కదా ఎక్స్ట్రా, అది షేప్ పట్టి లెక్క అనమాట. మీకు ఈజీగా అర్థం కావటం కోసం చెప్తున్నాను. కిందది మార్ మార్కింగ్ ఏమో షేప్ పట్టి, సెంటర్ది వచ్చేసి మనం షేప్ బ్లౌజులకు తీసేసుకుంటాం కదా, దానికోసం అనమాట. అది చూసారా ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా ఈ స్టైల్ ఈ మెథడ్లో కనుక మీరు కట్ చేస్తే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. మీరు ఇలా కట్ చేసి స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి నాకు అవుట్పుట్ ఎలా వచ్చిందో ఒకసారి చెప్పండి కామెంట్ రూపంలో. నా వీడియోస్ ఎంతమంది చూస్తున్నారో నాకు తెలియాలంటే ఒక్క లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మాకు లాంగ్ ఫ్రాకులు లాంగ్ ఫ్రాకులు ఐరన్ ఫిల్స్ లంగాలు ఉంటాయి కదా, అవి మా షాప్లో ఎక్కువ నడుస్తాయండి. Princess cut blouses, shape blouses తక్కువ అనమాట వస్తాయి. ప్రిన్సెస్ కట్టు అలవాటు చేసాం కస్టమర్లకి మెజర్మెంట్స్ తీసుకోవటం, ఫిట్టింగ్ బాగుంటాయి. నీకు ఎక్కడ ఏ ప్రాబ్లం ఎక్కడ రావటానికి లేదు, నీకు మెజర్మెంట్స్ కరెక్ట్గా నువ్వు తీసుకుంటే ఎగ్జాక్ట్గా వచ్చేసింది. వచ్చిందా? ఫ్రంట్ అలా అలా షేప్ వస్తుంది అనమాట. చెస్ట్ లేదండి అమ్మాయికి, అందుకని అలా వస్తుంది. ఓకేనా? ఆ డాట్ పెట్టినప్పుడు ఇది కరెక్ట్గా ఎక్కడ కూర్చోవాలో అక్కడ కూర్చుంటుంది అనమాట.
అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel తప్పకుండా స్కే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీరు టైలరింగ్ నేర్చుకోవాలని ఉత్సాహం ఉన్నవాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight six eight six four seven eight triple zero. ఈ నెంబర్కు ఫోన్ చేయండి. మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్, నర్సరావుపేట, వచ్చేసి మన కోడెల శివప్రసాదరావు హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది. Thank you, thank you very much. Bye bye.